ఎన్పీడీసీఎల్ చైర్మన్ కొందరు అధికారులు కలిసి ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా వ్యవహరించారని సర్కార్ నిఘా సంస్థలు గుర్తించాయి. విద్యుత్ సంస్థల్లో లావాదేవీలు, ఆదాయ వ్యయాలు అవకతవకలు పాల్పడినట్లు తెలుస్తోంది. కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం వరంగల్ ఎన్పీడీసీఎల్లో ఆరేళ్లలో జరిగిన లావాదేవీలు, ఆదాయ వ్యయాలపై ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరా తీస్తుండటంతో అధికారుల్లో కలవరం మొదలైంది.
వరంగల్ ఎన్పీడీసీఎల్ ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల పరిధిలోకి వస్తుంది. కొత్తగా ఏర్పడిన 17 జిల్లాలకు సంబంధించిన విద్యుత్ సరఫరాతో పాటు ఎలాంటి పనులు చేపట్టాలన్నా ఎన్పీడీసీఎల్ అధికారులే చూస్తారు. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఎన్పీడీసీఎల్ సీఎండీ చైర్మన్ పదవిని ఐఏఎస్లకు ఇవ్వాలని అప్పట్లో ఉద్యోగులు, కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. అయినా కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకు అవకాశం కల్పించింది. వరంగల్ ఎన్పీడీసీఎల్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గా గోపాలరావును ప్రభుత్వం నియమించింది. ఆయన ఎన్పీడీసీఎల్లో వివిధ క్యాడర్లలో 34 సంవత్సరాలు పనిచేసి 2003లో చీఫ్ ఇంజనీర్ గా పదవీ విరమణ పొందారు. 2016 అక్టోబర్ 20న మొదటిసారి ఎన్పీడీసీఎల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గా బీఆర్ఎస్ ప్రభుత్వం నియమించింది. గడువు అవుతుండటంతో రెండోసారి 2019 సంవత్సరంలో అంటిల్ ఫర్దర్ ఆర్డర్ తో కాలపరిమితి పొడిగించారు. ప్రభుత్వం మారడంతో ఈ నెల 6న రాజీనామా చేశారు. రాష్ట్ర రాజధానిలో మొదలైన విద్యుత్ ప్రకంపనలు ఉత్తర మండల విద్యుత్ పంపిణీ సంస్థను తాకాయి. 2014-15 నాటికి ఎన్పీడీసీఎల్ కు 4,137 కోట్లు అప్పులు ఉండగా ప్రస్తుతం అవి 15,416 కోట్లకు చేరాయని ఎన్పీడీసీఎల్ ఉద్యోగ సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. కొత్తగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కంపెనీ పరిధిలో పరిపాలన, లావాదేవీలపై రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలను రంగంలోకి దింపింది. కార్పొరేట్ కార్యాలయం కేంద్రంగా ఆరేండ్లలో జరిగిన లావాదేవీలు, టెండర్లు, కాంట్రాక్టర్ల వ్యవహారంపై ఇంటెలిజెన్సీ వర్గాలు ఆరా తీస్తున్నాయనే ప్రచారం జరుగుతుంది. ఎన్పీడీసీఎల్లో ఉద్యోగ భర్తీ విషయాల్లో అనేక అవకతవకలు జరిగాయని కార్మిక సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. కొత్త ప్రభుత్వంలో తప్పిదాలకు పాల్పడిన వారిపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
వరంగల్ పరిధిలో ఉన్నటువంటి సిఎండి గోపాలరావు సంబంధించింది, ఎన్పిడిసిఎల్ సంబంధించిన విద్యుత్ సంబంధించింది అనేక అవకతవకలు పడ్డారు. ఇష్టారాజ్యంగా టెండర్లు పిలిచిండ్రు. ఇష్టారాజ్యంగా వివరించడం వల్ల అనేక తప్పిదాలు జరగడం వల్ల ఈ విద్యుత్ సంస్థకు నష్టం జరిగింది. దీని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన సందర్భంగా తప్పకుండా న్యాయ విచారణ జరగాలి. ఎవరైతే దోషులు ఆయనలో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దీన్ని ఇది 18 జిల్లాలకు పరిధిలో ఉన్నటువంటి వరంగల్ జిల్లా. తప్పకుండా ఇది కార్మికులకు కూడా కానీ తర్వాత సిబ్బందికి కానీ అనేక ఇబ్బందులు అవుతా ఉన్నాయి. తర్వాత కాంట్రాక్ట్ ఇష్టారాజ్యం జరిగింది, వారికి అనుకూలమైన వ్యక్తులకే ఇవ్వడం జరిగింది. దీని మీద తగిన న్యాయ విచారణ చేయాలని గోపాలరావు మీద చర్య తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
సీఎండీ గోపాలరావు ఇతర అధికారులు కలిసి ఇష్టారాజ్యంగా వ్యవహరించడం వల్ల ఎన్పీడీసీఎల్లో అనేక తప్పిదాలు జరిగాయని ఉద్యోగ సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
గతంలో లాకుండా ఈ ప్రజాప్రభుత్వం అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో నూతనంగా సీఎండీలను ఐఏఎస్లు నియమించాల్సిందిగా నా వ్యక్తిగత అభిప్రాయం. గతంలో చాలామంది ఇంజనీర్లుగా తన నైపుణ్యాన్ని గత 30 సంవత్సరాలుగా పాటిస్తూ వస్తున్న వాళ్ళందరినీ చెప్పడం వల్ల వాళ్ళకు అనుభవం ఉన్న మాట వాస్తవమే. కానీ ఈ సంస్థ డెవలప్ కావాలంటే ఐఏఎస్ల ఆలోచన విధానం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐఏఎస్ అనే ఒక ఉన్నతమైన పదవులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సంస్థను కాపాడడం కోసం ముందుకొస్తారు. గతంలో కొన్ని తప్పిదాలు జరిగిన మాట వాస్తవాన్ని లెక్కలు చూపెడతానని అధికారులు కూడా చెప్తున్నారు. వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్న ఈ సంస్థలు కాపాడాలంటే సంక్షేమ పథకాలు పేదలకు అందుతూనే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కావాలంటే ఖచ్చితంగా ఐఏఎస్ అధికారులు ఉండాలని నా వ్యక్తి.
హన్మకొండలోని Deen Dayal Upadhyaya Grama Jyoti Yojana, integrated power development scheme కేంద్రాలకు ప్రభుత్వం నిధులు కేటాయించింది. ప్రత్యేక నిధులతో విద్యుత్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్ల నిర్మాణం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారటంతో ట్రాన్స్ఫార్మర్లు ప్రమాదకరంగా మారాయని కార్మిక సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
అసలు జవాబుదారితనం అనేది లేదు. యూనియన్లు కూడా ఎట్లయిపోయినాయంటే అధికార పార్టీ ఏ యూనియన్కు సంబంధించిన వాళ్ళు ఏదో చెప్పడం, వీళ్ళు నడవడం తప్ప ప్రజాస్వామ్యయుతంగా యూనియన్ల ఫంక్షనింగ్ కానీ ఇదంతా కూడా జరగలేదు. ఇవాళ ట్రాన్స్ఫర్లు ఇట్లాంటివి ఉన్నాయి. తర్వాత ఏదో వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటి చేసుకోవడం, లేకపోతే లేదు. ఆ యూనియన్లలో ఒక అన్ని యూనియన్లతో జాయింట్ మీటింగ్ పెట్టి అవన్నీ చేయకుండా ఇట్లా చేసుకుంటూ పోవడం వల్ల జరుగుతుంది. అందుకే ఇదంతా స్ట్రీమ్ లైన్ జరగాలి. ఇవాళ రాష్ట్రంలో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. కొత్త ప్రభుత్వం మారిన తర్వాత విద్యుత్ రంగంలో అవినీతి జరిగింది, ఇంకోటి ఇంకోటి, ఇదంతా రావడానికి కారణం ఏంది? ఏది కూడా పారదర్శకంగా లేదు.
ఎన్పీడీసీఎల్లో జరిగిన అక్రమాలపై విచారణ జరిపి అందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవడమే కాదు, ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కార్మికులు కోరుతున్నారు.